manchestertest లో టీమిండియా అద్భుతంగా గెలిచింది కోట్లాది మంది క్రికెట్ అభిమానుల హృదయాల్ని. నిజంగా matchdraw అయితే డ్రా అయింది, కానీ ఇది గెలుపు కంటే ఎక్కువే. ఎస్, ఖచ్చితంగా మనం దీన్ని గెలుపు కంటే ఎక్కువ అని గుర్తించాల్సిందే. ఎందుకంటే చరిత్రలో ఎన్నో మ్యాచ్లు గెలిచింది టీమిండియా, కానీ వాటన్నిటినీ అందరూ గుర్తుపెట్టుకోలేరు. ఇది డ్రా అయినప్పటికీ కూడా అందరూ చరిత్రలో ఉండేటటువంటి మ్యాచ్ ఇది. మరి ఎట్లాంటి మ్యాచ్ అంటే 200+ లీడ్ ఉన్న ఇంగ్లాండ్ మ్యాచ్ చేతిలోకి వచ్చింది, మ్యాచ్ గెలిచేశాము అని అనుకున్న తర్వాత మనం కూడా చాలా మంది అనుకున్నారు, 99% అభిమానులు కూడా ప్రతి ఒక్కరూ అనుకున్నారు ఈ మ్యాచ్లో అద్భుతం జరిగితే తప్ప ఇండియా డ్రా చేసుకోలేదు ఈ మ్యాచ్ని అనుకున్నాం. కానీ అద్భుతం జరిగింది. ఆ అద్భుతాన్ని చేసింది ఎవరో కాదు, Washington Sundar and Ravindra Jadeja. Of course Shubman Gill captain knock Audi century చేశాడు, కేఎల్ రాహుల్ 90 రన్స్ చేశాడు. వాళ్ళిద్దరు కూడా బాగా ఆడారు. కానీ నాకు మాత్రం ఎస్పెషల్లీ వీళ్ళిద్దరి నాకే చాలా చాలా అద్భుతంగా ఇంప్రెసివ్ గా అనిపించింది. వాషింగ్టన్ sundar సెంచరీ చేశాడు, టెస్ట్ కెరీర్ లో ఫస్ట్ ఎవర్ సెంచరీ తనకిది. ఇక రవీంద్ర jadeja షరామామూలే, తను ఈ సిరీస్ లో సెకండ్ ఇన్నింగ్స్ లో ఇప్పటి వరకు తనను అవుట్ చేయలేకపోయింది ఇంగ్లాండ్. మరి అంతేకాదు, ఇంగ్లాండ్ ఎలాంటి పరిస్థితికి వచ్చిందంటే ఇక మేము ఆడలేము మొర్రో అని వాళ్ళు చెప్తే ఇండియా బ్యాటర్లు మాత్రం మేము ఆడుతాము కుర్రో కుర్రో అన్నట్టుగా మేము ఆడుతాము అని తెగించి చెప్పారు. ఎందుకంటే అంత కష్టపడి ఆడిన తర్వాత benstokes వచ్చి ఒకానొక దశలో 135+ ఓవర్స్ వేసిన తర్వాత వాళ్ళు అప్పటికే అయిపోయింది, వాళ్ళ పని అయిపోయింది. ఇంగ్లాండ్ బౌలర్లు అసలు ఇక బౌలింగ్ వేసే పరిస్థితుల్లో లేరు. తీవ్రమైన ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది వాళ్ళందరిలో. benstokes వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చేద్దాం, ఇంకా మ్యాచ్ డ్రా చేసేద్దాము అని చెప్పాడు. కానీ ఆ డెసిషన్ తీసుకోవాల్సింది shubhmangill. గ్రౌండ్ లో ఉన్న బ్యాటర్లను అడిగితే వాళ్ళేం చెప్తారు, అయినా కూడా ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. సో లాస్ట్ లో ఆ క్లైమాక్స్ లో మాత్రం ఇంగ్లాండ్ బౌలర్ల పరిస్థితి కానివ్వండి, ఇంగ్లాండ్ కెప్టెన్ తీరు కానివ్వండి, నాకైతే అంత అన్ప్రొఫెషనల్ గా అనిపించింది. ఎందుకు మీరు వాళ్ళు ఆడుతున్నారు, వాళ్ళు సెంచరీలకు దగ్గరయ్యారు, ఏ సెంచరీలు చేయాలి కదా. తర్వాత కూడా బౌలింగ్ ఎలా వేశారంటే ఏదో పిల్లలకి పైనుంచి విసిరినట్టుగా. అంటే మీరు ఎందుకు అంత ఇదిగా వేయటం, ఎందుకు అంత ఫ్రస్ట్రేషను? మీరు క్యాజువల్ గా మీ బౌలింగ్ మీరు వేయండి, వికెట్లు తీయలేకపోయారు కదా. మరి వికెట్లు తీయలేకపోయినప్పుడు డామినేటింగ్ ఎవరిదైతే ఉందో ఆ రోజు వాళ్ళు చెప్పిందే జరుగుతుంది. ఆబ్వియస్లీ వాళ్ళు సెంచరీలు చేయాలి, సెంచరీలు చేసిన తర్వాతనే మ్యాచ్ను డ్రాగా అంగీకరిస్తాము. అంతేగాని మీరు చెప్పినప్పుడు డ్రా ఇవ్వడానికి, మీరు చెప్పినప్పుడు షేక్ హ్యాండ్ ఇవ్వడానికి మీ అంటే మీదే కాదు కదా మ్యాచ్. రవీంద్ర jadeja అటు బ్యాట్ తోను ఇటు బాల్ తోను చూసాం మనం బౌలింగ్ లో 4 వికెట్స్ తీశాడు Ravindra Jadeja and Washington Sundar 2 wickets తీశారు. సో మళ్ళీ ఇక్కడ కూడా బ్యాటింగ్ లో కూడా వాళ్ళే ఆదుకున్నారు. ఫస్ట్ ఇన్నింగ్స్ ఆరంభించిన తర్వాత టీమిండియా 0కి 2 ఫస్ట్ ఓవర్ లోనే 2 వికెట్లు పోయినాయి. అప్పుడు ఏమనుకున్నారు అందరూ, ఇక అయిపోయింది మ్యాచ్ అనుకున్నారు. So Shubman Gill and KL Rahul match ను నిలబెట్టారు. shubhmangill సెంచరీ చేసుకున్నాడు, కేఎల్ రాహుల్ 90 మీద అవుట్ అయ్యాడు. బ్యాడ్ లక్, తను కూడా సెంచరీ చేయాల్సింది, he deserves that century. So 0కి 2 వికెట్లు పోయాయి, 222 పరుగుల వద్ద 4 వికెట్లు పోయాయి, 0కి 2 వికెట్లు పోయాయి. ఆ తర్వాత కేఎల్ రాహుల్ అండ్ shubhmangill ఇండియాని గట్టెక్కించారు. ఈ ఇద్దరు మూడో వికెట్ కి 188 రన్స్ జోడించారు. shubhmangill సెంచరీ చేశాడు, కేఎల్ రాహుల్ 90 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. సో మరి 4 వికెట్లు పోయిన తర్వాత, అంటే రిషబ్ పంత్ రావాల్సినటువంటి స్థానంలో, బ్యాటింగ్ కి రావాల్సినటువంటి స్థానంలో పంత్కి గాయమైంది, మనకు ఆ స్టోరీ మొత్తం తెలుసు. సో తను రాలేడు కాబట్టి వాషింగ్టన్ సుందర్ కి ప్రమోషన్ లభించింది. పంత్ స్థానంలో వచ్చినటువంటి వాషింగ్టన్ sundar అంతే పంతంతో ఆడాడు. సెంచరీ చేయడం అంటే మామూలు విషయం కాదు. గిల్ అవుట్ అయిన తర్వాత గిల్ తో కలిసి 30+ రన్స్ పార్ట్నర్షిప్ ఏమో చేశాడు వాషింగ్టన్ sundar. ఆ తర్వాత ఇంకా 222 దగ్గర 4 వికెట్లు ఎప్పుడైతే కోల్పోయిందో టీమిండియా, ఆ తర్వాత ఇంకా jadeja అండ్ వాషింగ్టన్ sundar అందరూ హోప్స్ వదులుకున్నారు. ఆ టైంలో మ్యాచ్ ఓడిపోయినట్టే, ఎందుకంటే అప్పటికి కొండంత కొట్టాలి ఇంకా స్కోర్, ఇంకా అయిపోయినట్టే అని అనుకున్నారు. కానీ ఆ టైంలో ఈ ఇద్దరు ఎంత అద్భుతంగా ఆడారు అంటే 200+ బాల్స్ ఆడాడు వాషింగ్టన్ sundar. ఈవెన్ jadeja కూడా 180 190 బాల్స్ ఆడాడు. సో అంత ఓపికగా ఆడి ఇంగ్లాండ్ బౌలర్లను అసలు చాలా చాలా ఫ్రస్ట్రేట్ చేశారు. వాళ్ళలో సహనం కూడా నశించిపోయింది, వికెట్ అయితే దొరకలేదు. నిజానికి రవీంద్ర jadeja ఫస్ట్ బాల్ కే అవుట్ అవ్వాల్సింది. ఫస్ట్ బాల్ కి స్లిప్ లో కొంచెం డిఫికల్ట్ క్యాచే, కానీ జోరూట్ మిస్ చేశాడు. ఆ తర్వాత ఇంకా ఇండియా బ్యాటర్లు ఎక్కడా కూడా ఛాన్స్ ఇవ్వలే. ఎస్పెషల్లీ ఈ ఇద్దరైతే ఎక్కడా కూడా ఇంగ్లాండ్ బౌలర్లకు ఛాన్స్ ఇవ్వలే. మ్యాచ్ ను డ్రా చేసే వరకు ఇంగ్లాండ్ టీం మొత్తం వచ్చి ఇక చాలు మహాప్రభు, మా వల్ల కాదు, డ్రా చేద్దాం అని అడిగేదాకా తీసుకొచ్చారంటే నిజంగా నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఈ ఇద్దరు ఆల్రౌండర్లకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సింది. మరి ఈ మ్యాచ్ ని డ్రా చేసుకొని సిరీస్ అయితే ఇంకా లైవ్ లో ఉంచుకుంది. అంటే ఒకవేళ లాస్ట్ టెస్ట్ మ్యాచ్ ఓవల్ లో జరగబోయేటటువంటి 5వ టెస్ట్ మ్యాచ్ లో ఇండియా గెలిస్తే సిరీస్ సమం అవుతుంది. ప్రస్తుతానికి ఇంగ్లాండ్ 2-1 లీడ్ తో ఉంది. ఇప్పటికి 4 టెస్ట్ మ్యాచ్లు అయిపోయాయి. ఫస్ట్ టెస్ట్ ఇంగ్లాండ్ గెలిచింది, సెకండ్ టెస్ట్ ఇండియా గెలిచింది, అండ్ థర్డ్ టెస్ట్ కూడా ఇంగ్లాండ్ గెలిచింది. ఫోర్త్ టెస్ట్ వచ్చేసి డ్రా అయింది. సో 5వ టెస్ట్ మ్యాచ్ మరి ఓవల్లో జరగబోతుంది. ఆ టెస్ట్ మ్యాచ్ లో కనుక ఇండియా గెలవాలి, ఇద్దరు ఇచ్చినటువంటి ఆ మోరల్ ఏదైతే ఉందో, ఆ మోరల్ బూస్ట్ ఏదైతే ఉందో అది డెఫినెట్ గా టీమ్ ని ఇంకింత ముందుకు నడిపించాలని అయితే మనం అందరం ఆశిద్దాము. మరి ఫిఫ్త్ టెస్ట్ లో రిజల్ట్ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు? ఈ సిరీస్ రిజల్ట్ ని డిసైడ్ చేసే మ్యాచ్ అది ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.